Hi friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ అనేది తెలుసుకుందాం. ముఖ్యంగా రానున్న మూడు రోజులు ఏపీ మరియు తెలంగాణలో పలు జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురవబోతున్నాయి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలో ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్ చేస్తే నాకు అంత సపోర్ట్ ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోస్ని అయితే షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ మరియు తెలంగాణకు వాతావరణ శాఖ అధికారులు అయితే వర్ష సూచన జారీ చేశారు. ఈ రోజు రేపు పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే ఉరుములు మెరుపులతో కూడిన జల్లులు కురిసే అవకాశం ఉందని హెచ్చరికలు జారీ చేశారు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే గల్ఫ్ ఆఫ్ మన్నార్ నుంచి దక్షిణ తెలంగాణ వరకు తమిళనాడు, రాయలసీమ మీదుగా వ్యాపించి ఉన్న ద్రోణి సగటు సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో కొనసాగుతుంది. దీని ప్రభావంతోనే రానున్న మూడు రోజులు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో, ముఖ్యంగా కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. ముఖ్యంగా మెరుపులు, ఉరుములు సంభవించే అవకాశం ఉందని, అక్కడక్కడ పిడుగులు కూడా సంభవించే అవకాశం ఉందని ఆయా ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. ఇక ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే కనుక ఏపీలో ఇవాళ రేపు తూర్పుగోదావరి, అలాగే అల్లూరి సీతారామరాజు, కర్నూలు, నంద్యాల, వైఎస్ఆర్, అన్నమయ్య, చిత్తూరు, అలాగే ప్రకాశం, అనంతపురం, శ్రీ సత్యసాయి, అలాగే కాకినాడ, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే తెలిపారు. ఇక ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తెలంగాణకు కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే కనుక వర్ష సూచన అయితే జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని తెలిపారు. ఇక ముఖ్యంగా ఇవాళ రేపు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, మంచిర్యాల, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, మహబూబాబాద్, యాదాద్రి భువనగిరి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని, అటు హైదరాబాద్ నగరంలో కూడా పలు చోట్ల చిరుజల్లులు కురవడంతో వాతావరణం చల్లబడిందని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు.